Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో రేషన్ రైస్తో ఇడ్లీ రవ్వ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇలా రైస్తో రవ్వ రెడీ చేసుకుని ఇడ్లీ చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి. సేమ్ ఇడ్లీ రవ్వతో చేసినట్టుగానే ఉంటాయి. మీరు కూడా రైస్తో ఇడ్లీ చేస్తారా? కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో ఎండ్ వరకు చూసి ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే మీరు ఎంత రవ్వ చేయాలనుకుంటున్నారో అని రేషన్ రైస్ని గిన్నెలోకి వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కేజీ వరకు తీసుకున్నాను. వీటిలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, 3-4 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. వాటర్ ఇలా తెల్లగా వచ్చే వరకు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె నిండుగా వాటర్ని వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజుగా వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకుంటే చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ పై పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించాలి. మొత్తం ఉడికించడం కాదు, రైస్ కొంచెం ఇలా పైకి వచ్చి నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వాటర్ ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, అంతవరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత వెంటనే ఇందులోంచి వాటర్ అంతా వంపేయాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ పోవడానికైతే ఇలా గిన్నెలోకి ఒక కాటన్ క్లాత్ని వేసుకొని రైస్ని ఇందులోకి వేసుకోవాలి. మరీ ఓవర్ కుక్ అవ్వకుండా ఉండడానికి పైనుండి చల్లని వాటర్ని వేసుకోవాలి. ఇలా రైస్ని క్లాత్లో వేసుకున్న తర్వాత ఇంకా వాటర్ మొత్తం పోవడానికైతే చిల్లుల గిన్నె కానీ ఇలా ప్లేట్ కానీ పెట్టేసి దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టాలి. వాటర్ అంతా పోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచకూడదు, ఇంకా వేడిగా ఉంటుంది కదా, అన్నం అయితే ఉడికిపోతుంది. 10-15 మినిట్స్ తర్వాత ఎండ ఎక్కువగా ఉండే ప్లేస్లో ఆరబెట్టాలి. నేనైతే పైన ఇలా ఒక రైస్ బ్యాగ్ కవర్ని వేసేసి పైనుండి రైస్ వేసుకున్న క్లాత్ని వేసేసి రైస్ని అయితే పల్చగా ఆరబెట్టుకోవాలి. ఈ రైస్ ఎండడానికి అయితే 2 డేస్ అయితే టైం పడుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, 2 డేస్ తర్వాత ఇలా రైస్ మొత్తం ఆరిపోయి గట్టిగా అవుతుంది. గట్టిగా ప్రెస్ చేస్తే చేతికి కూడా గుచ్చుకుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని కొన్ని కొన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మధ్య మధ్యలో పల్సిస్తూ గ్రైండ్ చేయాలి. ఇలా చేస్తే పిండి ఎక్కువగా రాదు. చూడండి, రవ్వ అయితే ఇలా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే జల్లెల్లోకి వేసుకొని జల్లించుకోవాలి. ఇదంతా చేయడం ఎందుకు, నార్మల్ రైస్తో చేసుకోవచ్చు కదా అంటే చేసుకోవచ్చు. కానీ ఆ రవ్వకి ఈ రవ్వకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ రవ్వ చూడడానికి సన్నని చక్కెరలాగా అనిపిస్తుంది. మొత్తం రైస్ని అయితే ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటూ జల్లించుకోవాలి. ఇక నేను మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, నాకైతే ఇంత రవ్వ వచ్చింది, ఇలా కొంచెం పిండి వచ్చింది. ఈ పిండి కూడా మరీ మెత్తని పొడిలా అయితే లేదు, సన్నని రవ్వలాగా అయితే ఉంది. జల్లించుకోకుండా అందులోనే కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ రవ్వతో ఇడ్లీ చేసుకుందాం. 3 గ్లాసుల రవ్వ, 1 గ్లాస్ మినపప్పు, కొన్ని మెంతులు వేసుకొని నానబెట్టుకోవాలి. నానిన తర్వాత రవ్వలో నుండి వాటర్ పిండేసి గ్రైండ్ చేసిన పప్పును వేసి మంచిగా కలిపేసి నైట్ అంతా ఫర్మెంట్ చేసి మార్నింగ్ అందులోకి సాల్ట్ వేసుకొని అయితే ఇడ్లీ అయితే ఇలా వేసేసాను. ఇడ్లీలు అయితే మంచిగా వచ్చాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ రేషన్ రైస్తో చేసిన ఇడ్లీలు కూడా సాఫ్ట్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. మీలో ఎవరికైనా రైస్తో చేసిన ఇడ్లీ ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Next ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.